పోరాటానికి వైఎస్ఆర్ ఎప్పుడు ఎప్పుడూ సిద్ధం గతంలో మేనిఫెస్టోను మాయం చేసిన చరిత్ర తొలి ఏడాది శాతం హామీలను నెరవేర్చిన మాజీ జగన్దే రాజీనామాతో రాజకీయాల్లో ఉన్నత నైతిక ప్రమాణాలు చాటిన అప్పటి వెంకటగిరి ఎమ్మెల్యే దివంగత మాజీ సీఎం నేదురుమల్లి జనార్దన్ రెడ్డి విలేకరుల సమావేశంలో వెంకటగిరి వైఎస్ఆర్ సిపి సమన్వయ కర్తశ్రీ నేదురుమల్లి రామ్ కుమార్ రెడ్డి ఇచ్చిన ఆదేశాల మేరకు కూటమి ప్రభుత్వం ఒక సంవత్సరం కాలం గడిచి మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలను ఎలా తుంగలో దొక్కారో మరొకసారి ప్రజలను ఎలా మోసం చేశారు ఈ విషయాలు ప్రజలకు తెలియజేయండి ఇదివరకైతే మేనిఫెస్టోని మాయం చేసేవాళ్ళు ఈసారి ఎంతవరకు నెరవేరుస్తారు హామీలు నెరవేర్చలేరు నెరవేర్చరు అని ఎలక్షన్ ముందర కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జరిగింది దానికి తగ్గట్టే మాయం చేస్తారేమో మేనిఫెస్టోని అని పక్కన తీసుపెట్టి ఇది ప్రజలకు చూపించి ఏ విధంగా ఇచ్చిన హామీలు తుంగలో తొక్కి మోసం చేస్తున్నారనే విషయాన్ని ప్రజల వద్దకు తీసుకువెళ్ళని మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారు చెప్పడం జిల్లా స్థాయిలో ఒక మీటింగ్ నియోజకవర్గంలో ఒక స్థాయిలో ఒక మీటింగ్ నిన్నటి నుంచి మండల స్థాయి మీటింగ్ మొదలైంది నిన్న టౌన్ రోడ్లు జరగటం ఈ రోజు రాపూరు సైదాపురం ఇలా మండలాల నుంచి నెక్స్ట్ స్టెప్ ఊర్లలో ప్రజలకు వారికి జరిగిన మోసం మేము తెలియజేయటం వారి ద్వారా తెలుసుకోవటం ఎవరికైనా పార్టీ పరంగా కానీ మరే విధంగా కానీ అన్యాయం జరిగితే న్యాయం చేయడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉంది ఇప్పుడు పోరాటం తప్పకుండా రేపు ఎలక్షన్ అయిన తర్వాత అధికారంలోకి వచ్చేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా గడిచిన ఐదు సంవత్సరాలు పథకాలు అందరికీ అమలు చేశారు కానీ ఎక్కువ విస్తరణను కొత్త పథకాల ద్వారా మభ్యపెట్టి మోసం చేసిన మరీ ముఖ్యంగా తెలుగుదేశం ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారి మాటల్ని మేనిఫెస్టోని ప్రజల వద్దకు తీసుకువెళ్తున్నాం ఆ క్రమంలో నిన్న ఒక మీటింగ్ ఈరోజు కొన్ని మీటింగ్లు జరుగుతున్నాయి వెంకటగిరికి వచ్చిన తర్వాత ఈరోజు పేపర్లో చూస్తే ఒక విషయం తెలిసింది కూరుగండల రామకృష్ణ గారి ఈరోజు ఆయన పుట్టినరోజు అని మీడియా మిత్రుల ద్వారా సోషల్ మీడియా ద్వారా రామకృష్ణ గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నా ఆరోగ్యంగా ఉండాలి గెలిపించిన వెంకటగిరి ప్రజలకు మంచి చేయాలని కోరుకుంటూ నిండు నూరేళ్లు ఉండాలని మనసారా కోరుకుంటూ మరొకసారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు ఇక్కడ ప్రభుత్వం బురద జల్లటం కాదు కాని జరుగుతున్న తప్పులు ఎత్తి చూపించటం ప్రతిపక్షం యొక్క బాధ్యత మొన్నటికి మొన్న దక్కిలి పెద్ద చెరువులో గ్రావెల్ తరలింపు ఎదేర్చిగా జరుగుతుంది పట్టపగలే పర్మిషన్ ఉందా అంటే పర్మిషన్ లేదు మరి ఎవరు దీనికి పర్మిషన్ ఇచ్చారు సహకరిస్తున్నారు ఎవరు ననాలి అధికారంలో ఉన్న ప్రముఖులే కదా అధికారులు దాని వైపు చూడటం లేదు కంప్లైంట్ చేసినా అక్కడికి వెళ్ళటం లేదు అన్నప్పుడు మరి దానికి సహకరిస్తుంది ఎవరు ఏ పెద్దలు అటువైపు వెళ్ళొద్దు అని మౌఖిక ఆదేశాలు ఉంటాయి కానీ ఎక్కడ కూడా సంతకం ఉండదు సంతకం ఉండదు అని ఎందుకంటున్నానంటే నిరూపించడానికి ఆధారం అనేది ఉండదు లేఅవుట్లు పర్మిషన్ ఇస్తే ఎక్కడా సంతకం ఉండదు రౌడీ మామూలుగా నెల నెల డబ్బులు కలెక్ట్ చేస్తే ఎక్కడా సంతకం ఉండదు పోలీస్ స్టేషన్లో ఎంఆర్ఓ లో రిజిస్ట్రేషన్ లో మామూలు ఇవ్వడానికి ఇల్లీగల్ గా పర్మిషన్లు ఇవ్వడానికి ఏ విధంగా పైనిచ్చే ఆదేశాలు వస్తున్నాయంటే మౌఖిక ఆదేశాలే కానీ సంతకం పెట్టింది ఎక్కడా ఉండదు ఇది తెలిసి రుజువు చేయండి అంటే అది హాస్యాస్పదమే మీరందరూ అడుగుతున్నారు విషయం నా దృష్టికి తీసుకొచ్చారు పోయినసారి నేను ఆరోపణలు చేశానని రుజువు చేస్తే రాజీనామా చేస్తానని ఎమ్మెల్యే గారు చెప్పడం జరిగింది రాజీనామా చేయక్కర్లేదండి మంచి పరిపాలన ఇవ్వండి ప్రజలు కూటమి ప్రభుత్వాన్ని ప్రభుత్వం నడపమని కూర్చోబెట్టారు అది ఏ విధంగా కానీ ఇప్పుడు మేము చెప్పినట్టు మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలు మోసపూరితంగా మర్చిపోయినట్టో లేదా తెలుసో ఏ ఒక్క హామీ కూడా నెరవేర్చకుండా అమ్మఒడిచ్చామన్నారు పేరు మార్చారు తల్లికి అందరం ఎంతమంది కోత పెట్టారు పెన్షన్ ఇస్తున్నాం అంటున్నారు ఎంతమంది కోత పెట్టారు మనం ఎయిండిగిరిలో ఉన్నాం నేతల్లా నేస్తం ఇచ్చేవాళ్ళం అధికారికంగా అప్పుడు ముఖ్యమంత్రి బట్ట మక్కితే ప్రతి నేతన్నకు అకౌంట్లో డబ్బులు పడేది ఏ విధంగా వాడుకోవాలో వాళ్ళకే తెలుసు ఏమైంది అనేతను నేస్తాం పద్దెనిమిది సంవత్సరాలు రాగానే ప్రతి అమ్మాయికి పదిహేను వందలు నెల ఏమైంది స్కిల్ ద్వారా ఉద్యోగాలు ఇప్పిస్తాము అంతవరకు నిరుద్యోగి కాబట్టి అమ్మాయి అయినా అబ్బాయి అయినా నెలకి మూడు వేలు అన్నా రెండు వేలు మెచ్చారు అది వరకు రెండు వేలు ప్రామిస్ చేశారు ఇప్పుడు మూడు వేలు చేశారు ఏమైంది ఆ నిరుద్యోగ భృతి మూడు వేలు ఇవి ప్రజలు చూస్తున్నారు గమనిస్తున్నారు మోసపోయామని ఒప్పుకున్నారు ఎలక్షన్స్ ఎప్పుడు వచ్చినా ఈ మోసపూరిత కూటమి గద్దె దించాలని నిశ్చయించుకున్నారు అందుకని మరొకసారి చెప్తున్నా ఏదో మరి ఎందుకు వచ్చిందో కానీ రుజువు చేస్తే రాజీనామా అసలు చాలా కేసులున్నాయి చెప్పాలంటే వెంకటగిరి ఎమ్మెల్యే పంతొమ్మిది వందల తొంభై రెండులో అప్పటి వెంకటగిరి ఎమ్మెల్యే నేదుర్మల్లి జనార్దన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశారు ఆరోపణలు వచ్చినాయి కాబట్టి సొలాపం కోసం మెడికల్ కాలేజీ ఇప్పించుకున్నారన్నారు డెబ్బై ఎనిమిదిలో మంత్రి అయినప్పుడే ఆ సొసైటీ నుంచి దూరం అయ్యారాయన అసలు ఆ సొసైటీ ఎప్పుడు ఫామ్ అయిందా అంటే ఇండిపెండెన్స్ పంతొమ్మిది వందల నలభై ఏడులో వస్తే ఆ సొసైటీ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో స్టార్ట్ అయింది అంటే పేద ప్రజలకు విద్య అందజేయాలనే సంకల్పంతో ముప్పై ఐదులో మొదలుపెట్టిన సొసైటీ అంచలంచగా ఎదుగుతున్నప్పుడు మంత్రి పదవి వచ్చిన తర్వాత డెబ్బై ఎనిమిదిలో జనార్దన దూరం అయింది చేశారు ఇది సొంతంగా మెడికల్ కాలేజ్ రెండోది సాయం కొడుకుగా నేను గ్రానైట్ బిజినెస్ చేసేవాడిని రూల్ ప్రకారం పద్ధతి ప్రకారం మిగతా వాళ్ళతో పాటు అప్పుడు నేను శ్రీకాకుళం విజయనగరంలో గ్రానైట్ చేస్తూ ఒంగోలులో కొన్ని క్వారీలకు అప్లై చేస్తే అందరితో పాటు నాకు ఇవ్వడం జరిగింది ఆరోపణలు వచ్చిన తర్వాత నాకు వచ్చిన మైనింగ్ కానీ ఇచ్చిన మెడికల్ కాలేజ్ కానీ రెండు క్యాన్సిల్ చేసి ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేశాడు అప్పటి వెంకటగిరి ఎమ్మెల్యే నేదమ్మల్లి జనార్దన్ రెడ్డి అంతటితో ఊరుకోవాల కోర్టుకు పోయారు ఈ రెండు కేసుల మీద కోర్టుకు పోయి కోర్టులో తీర్పు వచ్చింది స్వలాభం లేదు నెపోటిజం డస్ నాట్ ఎగ్జిస్ట్ అని కోర్టు తీర్పు ఇచ్చింది అయినా క్యాన్సిల్ చేశారు చేసే ఆయనే చేశారు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాదు చేసి రిజైన్ చేసి కోర్టుకు వెళ్లి కాంటాక్ట్ సర్టిఫికేట్ లాగా తప్పు చేయలేదు అని కోర్టు తీర్పిచ్చింది అంటే ఇది చాలా మందికి తెలియదు అందుకని రాజీనామా అనేది ఆ రోజుల్లో నాకు తెలిసి ఆంధ్ర రాష్టంలో జనార్దన్ రెడ్డి గారి తర్వాత ఇంకెవరు చేయలే ముఖ్యమంత్రి పదవనే రాజీనామా చేశారు అందుకని ఇంకెవరున్నా ఏదన్నా అంటే చాలా నవ్వాల్పిస్తుంటుంది రాజీనామా అంటే అది అప్పటి తరం వాళ్ళకి జనాదర్ రెడ్డికి చెల్లు ఆయన్ని మార్గదర్శిగా తీసుకొని ఆయన కొడుకుగా మంచి పనులు చేయాలని వెంకటగిరికి వచ్చాం ఏ రోజైతే ప్రజలు నమ్మి మాకు రామ్ రెడ్డి కావాలి అన్నప్పుడు తప్పకుండా జనార్దన్ రెడ్డి లాగా తర్వాత అమ్మ రాజలక్ష్మి లాగా వెంకటగిరి ప్రజలకు సేవ చేస్తాను ఆ మంచి తనమే కొనసాగిస్తాను మంచి పేరు తెస్తాను మల్లి అనే పేరుకి మచ్చ రాకుండా వెంకటగిరి ప్రజల్లో గుండెల్లో చోటు చేసుకున్న ఆ మల్లి పేరుని అలాగే కొనసాగిస్తూ ఎలక్షన్స్ ఇరవై ఏడులోనే వస్తున్నాయి మోసం చేయం మాయ మాటలు చెప్పాం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభిమాత అది కాదు జగన్మోహన్ రెడ్డి గారి అడుగుజాడల్లో నడుస్తూ ఈ ప్రాంత ప్రజలకు మంచే చేస్తాం ఎన్నో ఉన్నాయి చెప్పడానికి అంటే ఇది ఒక శుభదినం మన కురుగోన రామకృష్ణ గారికి సంతోషంగా స్పెండ్ చేయండి ఎన్నో సంవత్సరాలుగా ఇక్కడ ఉండి ఈ ప్రాంతాన్ని అభివృద్ధిలో భాగమైన నేదుర్మల్లి కుటుంబం నుంచి వచ్చిన వాడిగా మంచి చేస్తాం మంచి పేరు సంపాదిస్తాం అని ఒక సలహా ఇస్తూ మరొకసారి వెంకటగిరి ప్రజల తరఫున ఎప్పుడు ఉంటాము మీ తరఫున పోరాడతాము అలాగే ఆఫీసర్స్ కూడా చాలా స్పష్టంగా చెప్తా ఉంది ఇది వరకు కూడా చెప్పడం జరిగింది కొందరు మరి వింటున్నారా భయపడుతున్నారని నేను అన్నా భయపడకూడదు ఆఫీసర్లు ప్రజలకు మంచి చేయాలి ప్రజలందరి తరఫున ఉండదు నకిల మండలంలో ఒక ఉదాహరణ కోర్టు ఆర్డర్ వచ్చింది రెడ్ పిటిషన్ నంబర్ వన్ వన్ త్రీ ఫోర్ ఫోర్ హైకోర్టులో ఇచ్చిన ఆర్డర్ అంటే డీటెయిల్స్ అక్కర్లేదు కానీ చాలా స్పష్టంగా డైరెక్టింగ్ ది రెస్పాండెన్స్ కన్సిడర్ ది ఎక్స్ప్లెనేషన్ సబ్మెండెడ్ బై ది పెటిషనర్ ఇష్యూడ్ బై ద రెస్పాండెన్స్ ప్రొవైడింగ్ ఆపర్చునిటీ ఆఫ్ హియరింగ్ ఆల్ ది పార్టీస్ కన్సర్న్ విత్ ఇన్ అీరియడ్ ఆఫ్ త్రీ మంత్స్ టిల్ దెన్ స్టేటస్ కో షెల్ బి మెయింటైన్ ఎరావేదిగా కొనసాగించండి మూడు నెలల్లో అందరి పిలిచి మాట్లాడి రిపోర్ట్ ఇవ్వండి అని స్పష్టంగా చెప్పడం జరిగింది ఈ పేర్లు డేట్లు ఆఫీసర్లు తెలుస్తుంది కాబట్టి వాళ్ళని ఉద్దేశించి చెప్తున్నారు మరి ఎందుకు చేయటం లేదు ఇది ఏ పొలిటికల్ ప్రాజెక్టు మీరు ఆపుతున్నారు హైకోర్టు ఇచ్చిన ఆర్డర్ని ధిక్కరిస్తారా కోర్టు కంటెంప్ట్ కింద ఐఏఎస్ ఆఫీసులను తీసుకుని వచ్చి నిలబెట్టడం జరిగింది సో ఈ రోజు పోరాటం మీరు ఆటలాడతారు ఎలక్ట్రిసిటీ కట్ చేస్తాం మళ్ళా గొడవ చేస్తే మళ్ళా ఇస్తాం ఇవి మర్చిపోయే విషయాలు కాదు ప్రజల కోసం ఉన్నప్పుడు ప్రజల కోసం పనిచేయండి రెవెన్యూ అయినా పోలీస్ అయినా మంచి పేరు తెచ్చుకోండి నేను ఇంత ముందర కూడా చెప్పిన అధికారం ఉన్న పార్టీకి కొంచెం ఎక్కువ చేయండి కానీ ప్రతిపక్షంలో ఉండడానికి అన్యాయం చేయదు ఇది మీకే నష్టం మరొకసారి అధికారుల్ని కోరుతూ ప్రజల పక్షాన ఉండాలని మీ ఉద్యోగాల ప్రకారం అందరికీ సమన్యాయం చేయాలని కోరుతూ సెలవు తీసుకుంటుందా నమస్కారం పురుష ఫ్యాషన్స్ పురుష ఫ్యాషన్స్ కుమ్మరి వీధి గూడూరు మగ మహారాజుల హుందాతనాన్ని పెంచేది వస్త్రాలు అలాంటి బ్రాండెడ్ వస్త్రాలు గూడూరు పట్టణంలో ఎక్కడా లేని విధంగా ఎవరు ఇవ్వలేని ఛాలెంజింగ్ ధరలతో మీ ముందుకు వచ్చింది పురుష ఫ్యాషన్స్ గత పదహైదు సంవత్సరాలుగా మగవారికి కావలసిన అన్ని రకాలైన బ్రాండెడ్ షర్ట్స్ టీ షర్ట్స్ జీన్స్ నైట్ ప్యాంట్స్ ట్రాక్స్ బాక్సర్స్ షార్ట్స్ పర్ఫ్యూమ్స్ క్యాప్స్ మోడ్రన్ చప్పల్స్ వాలెట్స్ బెల్ట్స్ మెన్ అండర్వేర్స్ చైన్స్ స్టైలిష్ స్పెట్స్ సరసమైన ధరలకు దొరుకు ఏకైక స్థలం పురుష ఫ్యాషన్స్ విచ్చేయండి ఈ పండుగలను సంతోషంగా జరుపుకోండి వివరాలకు పురుష ఫ్యాషన్స్ ఆపోజిట్ ఎయిర్టెల్ ఆఫీస్ కుమ్మరవీధి గూడూరు ఫోన్ నెంబర్ నైన్ డబల్ ఫోర్ జీరో ఫోర్ ఫైవ్ సిక్స్ ఫోర్ డబల్ సెవెన్